హాయ్ అండి. ఇప్పుడు నేను మీకు ఎంతో రుచికరమైనటువంటి బియ్యపు నూక పెసరపప్పు పులగాన్ని చూపిస్తున్నాను. దానికోసం అల్లం, పచ్చిమిర్చి, కొబ్బరిని రెడీ చేసుకున్నాను. మరో పక్కన ఒక గ్లాసున్నర బియ్యపు నూక, అలాగే గుప్పెడు పెసరపప్పుని కడిగి పక్కన పెట్టుకుందామండి. 1.5 కొలతకి 3 గ్లాసుల వాటర్ వేసుకుని బాయిల్ అవుతున్నప్పుడు జీలకర్ర, ఇంగువ, సాల్టు, అల్లం, పచ్చిమిర్చిని వేసుకోవాలి. అది బాగా బాయిల్ అవుతున్నప్పుడు కలుపుకుంటూ కొబ్బరి తురుమును కూడా వేసుకుందామండి. కొబ్బరితో పాటు బాయిల్ అవుతున్నప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్నటువంటి బియ్యపు నూక పెసరపప్పుని అందులో బాగా కలుపుకుంటూ వేసి సిమ్లో 10 నిమిషాల పాటు మూత పెట్టాలండి. సిమ్లోనే ఉంచాలి. మరో పక్కన నేతిలో జీడిపప్పుని వేయించి పక్కన పెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పొడి పొడిగా ఉండే పులగం రెడీ అవుతుంది. అందులో 1.5 స్పూన్ నెయ్యిని అలాగే జీడిపప్పుని వేసి మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు ఉంచాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి అప్పుడు కరివేపాకును వేసుకుంటే మీకు మంచి ఫ్లేవర్ వస్తుందండి. ప్రయాణాలకి ఇది చాలా బాగా పనిచేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే చాలా బాగుంది, మీరు ట్రై చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. Bye bye, thank.